అంటే నాకు చిర్ర ఎత్తుగా ఉంటుంది, దాని కూడా తిక్కులు ఎత్తినట్టుంది. చెప్పులు కాకుండా కొంచెం డిఫరెంట్ కొత్త స్టైల్ చెప్పులు వేస్తే ఓకే. 1 2 3. ఎంత బాగున్నాయో. ముఖానికి, ముఖానికి కాదు అయ్యా, నా కాళ్ళకు, కాళ్ళకే అందం వచ్చింది. రైట్, మళ్ళీ మళ్ళీ బా, నా కాళ్ళకే అందం వచ్చింది. షూ వేసుకున్నానేమో కానీ షూ అన్న కదా.
5 ఏళ్ళు 10 ఏళ్ళు.
సరే, నేను మీ అకౌంట్ కూడా నేను డబ్బులు కొట్టిస్తా, సరేనా?
సరే సరే
బండి అయితే మంచిగా వాడుకోరి, మంచి కండిషన్ బండి ఇస్తున్నా నేను, సరేనా?
సరే సరే సరే
దండం పెట్టినట్టు ఎయ్యరు జరా, ఓకేనా? ఒక నిమిషం. ఇప్పుడు సరే, మంచిగా వాడుకోరు మరి.
సరే
మళ్ళీ సరే అయ్యా, తప్పకుండా అని చెప్పేసి అన్న.
సరే సరే అయ్యా, తప్పకుండా.
ఓకేనా? మళ్ళీ మళ్ళీ యాక్షన్, మళ్ళీ యాక్షన్.
సరే అయ్యా.
ఓకేనా? మంచిగా వాడుకోరు బండి.
సరే అయ్యా, మంచిగా వాడుకుంటాం.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదు పర్లేదు.
సరే సరే.
ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నావు ఇట్లా? అంటే పొలం కాడికి, బావి కాడికి?
నేను చిన్నప్పటి నుంచి వెళ్తున్నా.
చిన్నప్పటి నుంచి వెళ్తున్నావు సైకిల్ పై నుంచి. ఇన్నేళ్ళ నుంచి నువ్వు సైకిల్ వాడుతున్నావు కాబట్టి నీకు ఒక గిఫ్ట్ ఇస్తున్నా, బైక్ ఇస్తున్నా నీకు.
బైక్ ఇస్తారా?
ఎస్, మన దగ్గర ఉన్న ఈ బైక్ మాత్రం నీకే.
అది మిస్ అయింది.
బండి నీ దగ్గరనే పెట్టేసుకో.
నాకేనా బైక్?
ఎస్, తప్పకుండా. అయ్యో పర్లేదు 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 పర్లేదు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఉంది ఇట్రా, పొలం చూపెట్టాలి కదా. ఆఫీస్ ఆఫీస్ లాకేసినావా? మొత్తం ఎంత? ఇవి రెండు మాటలానే.
2
ఎంత చెప్తాను?
గుంటలు చాలా 2 లక్షలు,
20 లక్షలను. ఎంత చెప్తున్నావు మరి?
20 లక్షలు.
20 లక్షల? ఇక్కడ రా, సంతకాలు తీసుకోవాలి అను మామ, రా సంతకాలు తీసుకోవాలా?
నేను సంతకం అయితే దొంగ సంతకం అవుతుంది, నా కొడుకులు ఉండాలి.
కొడుకులు వద్దు, కొడుకులు అయితే మన పెద్ద కథ అవుతుంది.
అమ్మో అట్లా మంచిగా ఉండదు.
మా మామ మరి ఇక ఆధార్ కార్డులు ఇవి నిజంగా అనుకుంటుండో ఏమో మరి, కొడుకులు తీసుకురావాలని చెప్పేసి అంటుండు.
అదే వాళ్ళు కూడా ఒక మాట అంటే అయిపోతుంది.
షూటింగేలే మళ్ళీ నిజం అనుకున్నావు. సంతకాలు తీసుకోని చెప్పేసాను. ఎట్లా అనిపిస్తుందండి మీకు?
ఇక ఇప్పుడు
నన్ను చూసుకుంటా.
పైసలు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మేము మా పిల్లలకు 3 పూటలు అన్నం తింటామని అనుకుంటున్నాం. ఇక ఊహించలేము మేము. ఇక ఉన్నది సంపాదించినాము, అయితే అమ్ముకుంటున్నాం బిడ్డ పెనుకు దానికో దీనికో.
మళ్ళీ బిడ్డ పిండి అందు ఇప్పుడు నేను మీకు ఇస్తున్నా అన్నట్టు.
ఇక మేము మీకు ఇస్తున్నాం.
అట్లా
ఇక
నేనే మీకు ఇస్తున్నా. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక ఏం చెప్పేది ఉన్నది? ఇక మా పైసలు మాకు ఇస్తే మీరు అటు మేము ఇటు. ఇక చెప్పేది ఏం లేదు.
ఓకే, ప్రస్తుతానికి మనం ఒక మరి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాం. నాకున్న టీం వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మకు ఏం లేదంట, అసలు ఆస్తి వీస్తి ఏం లేదు, ఆస్తి వీస్తి ఏం లేదు. మరి మన దగ్గరకు వచ్చేసరికి అమ్మకు నేను చూస్తారు కదా, ఒకసారి ఇల్లు చూడరు, ఇల్లు ఇటు జాగా, ఈ జాగా మొత్తం మళ్ళీ అమ్మ వాళ్ళకి పేరు మీద నేనే చేపిస్తున్నా, వీళ్ళని వడనీయకు, సరేనా? ఇగో ఈ అమ్మకే ఈ ఇల్లు మొత్తం నేనే రాసిస్తున్నా ఈ అమ్మ పేరు మీద, సరేనా? పోతున్నామ్మ మరి.
సరే బాయ్. సరే బాయ్.
సరే బాయ్ అంట.
సరేనా? ఏ అమ్మకి ఎలాంటి ఆధారం లేదు, ఆధారం లేని అమ్మకి మరి ఇల్లు అనేది రాసి ఇవ్వడం జరిగింది. సరేనమ్మా, ఇంట్లో అయితే ఉండండి.
సరేనయ్యా, నాకు లేని దానికి ఇచ్చినందుకు.
సరే సరే.
నీకు మీ రుణంలో నేను వాడి ఉన్నందుకు.
సరే.
అన్న, మళ్ళీ ఒక విషయం.
చెప్పమ్మా.
అన్న మీరు
ఏం కాదు, చెప్పు చెప్పు చెప్పు.
అన్న అన్న మీరు తీసే వీడియోసే మాకు ఇన్స్పిరేషన్.
అన్న.
మామయ్య.